Vasu,
చిన్నపిల్లలు ఏడిస్తే ఆకలేసి ఏడుస్తున్నారో జ్వరం వచ్చి ఏడుస్తున్నారో పేరెంట్స్ తెలిసిపోద్దంటారు. కానీ అదే పిల్లలు పెద్దవాళ్ళే వాళ్ళకి ఏం కావాలో చెప్తున్నా ఎందుకు అర్థం కాదు?
వాసు, ఒక మాట చెప్పనా? వర్షం వచ్చే ముందు గాలి కూడా వీచడం ఆగిపోతుంది. ఒక గొప్ప సక్సెస్ వచ్చే ముందు జీవితం కూడా ఒక క్షణం ఆగిపోతుంది. ప్రస్తుతం నువ్వు కూడా అలాంటి క్షణంలోనే ఉన్నావు. నువ్వు గెలుస్తావు వాసు. నమ్మట్లేదా? నిజం. సరే, రేపు నువ్వు ఫైనల్స్లో సక్సెస్ అయితే చాలా మంది పార్టీలు ఇస్తారు. కానీ నువ్వు ఫైనల్స్కి వెళ్ళక ముందే నేను పార్టీ ఇస్తాను. దాన్ని బట్టి నీ మీద నాకెంత నమ్మకం ఉందో తెలుస్తుంది కదా. ఏంటలా చూస్తున్నావు? రేపు ఈవినింగ్ నేను నీకు ట్రీట్ ఇస్తాను. Okay? Smile man.
Okay
Bye.
Divya, నేనంటే నమ్మకం ఉందని నువ్వు చెప్పినంత తేలిక నువ్వంటే ప్రేమ ఉందని నేను చెప్పలేకపోతున్నాను. అసలు ఆ మాట నేను చెప్పగలుగుతానా? గాడ్, నాకు ప్రేమించే మనసిచ్చావు, చెప్పే ధైర్యం కూడా ఇవ్వు please. 2 cold coffees.
Okay sir.
Oh God, I love a man. Vasu, వెళ్ళి చెప్పారా? కమాన్.
ఏమైనా అన్నావా?
లేదే, చెప్తా ఉన్నావు కదరా.
Hi, I'm Likhita Kamini. మేం తేజ టీవీలో మనసులో మాట అనే ప్రోగ్రాం చేస్తున్నాం. మీరిద్దరూ ఫ్రెండ్సా లవర్సా?
అది
it's okay, దాని గురించి తర్వాత ఆలోచించి ఆడిషన్ కి రండి. ఈలోపు నేను క్వశ్చన్ అడుగుతాను. మీ పేరు?
వాసు.
ఓకే వాసు, మీరు అమ్మాయి లవ్ చేస్తున్నారా?
ఏంటండి మరి పబ్లిక్లో అడిగేస్తే?
అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు తనకి చాలా రోజుల నుంచి I love you చెప్పాలనుకుంటున్నారు. ఇప్పుడే ఇక్కడే ఆ విషయం చెప్పాలంటే ఎలా చెప్తారు? Come on Vasu, it's a game.
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే ఈ పూ నీ తల్లో పెట్టుకో. ప్రేమించడం లేదంటే
<laughs> It's so simple but great. అడగగానే మా ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా thanks. Bye.
Bye. Sorry Divya, TV వాళ్ళు సడన్గా అడిగితే.
టీవీ ప్రోగ్రామ్ కదా వాసు, నిజం కాదు కదా. It's okay.
Sir, your order is ready.
ఏంట్రా వాసు అంత ఈజీగా చెప్పేసింది? అంటే తన మనసులో నేను లేనేంటి? రే వాసు, ఇప్పుడు కానీ పూతల్లో పెట్టిందో నీ లవ్ సక్సెస్.
హాయ్ అన్నయ్య. Hi daddy.
ఏయ్
Hi, ఏమిట్రా ఎలా ఉన్నావు?
ఫైన్.
అవును, ఎయిర్పోర్ట్కి రాలేదమ్మా.
ఆంటీ వెళ్ళొద్దని చెప్పింది.
ఏ?
నువ్వు వస్తున్న సంగతి నేను మర్చిపోయానంటే చూసుకో, ఆంటీ నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు అని నువ్వు అనుకోవాలని, అందుకని.
అమ్మో, దివ్య అంటే ఏంటో అనుకున్నాను, పైకి ఎంత అమాయకంగా ఉంటుంది.
అందుకే కదమ్మా దీన్ని నేను భరించలేక మీ ఇంటికి పంపించింది.
ఏంటన్నయ్య ఇండియా ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
ఏంటి సడన్ గా ఈ ట్రిప్పు?
మీ అన్నయ్యకి పెళ్లి చేద్దామని వచ్చావమ్మా. మేము రావడం నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పు, తిరిగి వెళ్ళిపోతాం.
వాడు పెళ్లి చేసుకుంటే నాకేంటి ప్రాబ్లం, వాడు ఆవిడికి గాని.
జోక్.
1 minute.
ఎరా, అందరూ ముందు ఆడపిల్లకి పెళ్లి చేయాలనుకుంటారు, నువ్వేంట్రా కొడుకు పెళ్లి చేస్తానంటావు?
ఆల్రెడీ అల్లుడిని వెతికే ఉంచాను రా. అబ్బాయికి కూడా సంబంధం కుదిరిపోతే ఇద్దరికీ ఒకేసారి ఒకే మండపంలో చేసేద్దామని.
ఓ గెట్టడిరా.
మరి.
ఏంటి మాట్లాడితే పడిపోతున్నావు? ఇంకోసారి పడ్డావంటే హెయిర్ పిన్ పెట్టేస్తా, తర్వాత నీకే ఊపిరాడదు. నువ్వు ఇలా పడిపోతుంటే నేనెంత టెన్షన్ పడుతున్నానో తెలుసా? ఏ వాసు, I love you రా. ఒకవేళ ఇష్టం లేదంటే చంపేస్తాను, స్టూపిడ్. అయినా నాకేంటి భయం, రేపే వెళ్ళి అడిగేస్తాను. ఏమని అడుగుదాం? వాసు, నువ్వంటే నాకిష్టం, వద్దంటే నీకే నష్టం, తర్వాత నువ్వు బతిమాలినా నేను ఒప్పుకోవడం చాలా కష్టం.
రాధే,
అన్నయ్య,
ఇక్కడేం చేస్తున్నారా?
ఫ్రెండ్ వస్తానంటేను.
వెయిట్ చేస్తున్నావా? సరే, తర్వాత వస్తాను.
అన్నయ్య, నేను నీకు అబద్ధం చెప్పాను.
నాకు తెలుసు.
నేను తప్పు చేస్తున్నాను అనిపించింది అన్నయ్య.
తప్ప? తప్పు చేసే మొహం ఇది. ఏమైందిరా?
అన్నయ్య,
ఊరుకో ఊరుకో. ఏంట్రా లవ్ చేస్తున్నావా? నాకెలా తెలిసిందనా? నీ కళ్ళు చూస్తుంటే తెలిసిపోతుందిరా. నాన్నకు తెలిస్తే చంపేస్తారని ఇక్కడికి వచ్చి కూర్చొని ఏడుస్తున్నావా? ఏ, ఈ అన్నయ్య లేడు. ఏమైందిరా?
నేను ప్రేమిస్తున్నాను అన్నయ్య, కానీ ఆయన నన్ను ప్రేమిస్తున్నారో లేదో కూడా తెలీదు. ఇద్దరూ ప్రేమించుకున్న తర్వాత కూడా అమ్మాయిలు బయటకు చెప్పడానికి భయపడే ఈ రోజుల్లో అసలు నన్ను ప్రేమిస్తున్నారో లేదో కూడా తెలియకుండా ఎలా చెప్పనన్నయ్య?
పేరేంటి?
ఎందుకే నీకు చెప్పలేదు. ఇది రెండు మనసులకు సంబంధించిన విషయం, ఎవరు ఏం చేయలేరు.
అడిగేది మీ అన్నయ్య, అతని పేరేంటి? రాధి పేరేంటి?
విఘ్నేష్.
ఎక్కడుంటాడు?
ఆస్ట్రేలియాలో.
నీకెలా తెలుసు?
లాస్ట్ టైం ఇండియాకు వచ్చినప్పుడు వైజాగ్లో మన ఇంట్లో ఉన్నారు.
మన ఇంట్లోనా?
అప్పుడు నువ్వు హైదరాబాద్లో ఉన్నావు.
నాకు తెలియకుండా ఎవరు విఘ్నేష్?
దివ్య వాళ్ళ అన్నయ్య.
దివ్య వాళ్ళ అన్నయ్య. ఓకే, నువ్వేం వరిగాకు, నీ పెళ్లి చేసే బాధ్యత నాది.
అన్నయ్య
నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాగా, వెళ్ళు. రాధి, ఈ చెరువు గట్లు, సిమెంట్ బెంచులు ఇవన్నీ మనకొద్దు. ఈ అన్నయ్యకి కొంచెం భయం. ఓకే, వెళ్ళు.
Anyway, okay, all the best.
వెళ్ళొస్తాను daddy. Thank you, bye uncle.
రేయ్, ఎక్కడికి వెళ్తున్నాడు రా?
అమ్మాయిని చూడ్డానికి.
ఒక్కడే ఏంట్రా?
నేను ఆ మాట అన్నాను రా, కానీ వాడు ముందు ఒంటరిగా అమ్మాయితో మాట్లాడి ఓకే అనుకున్న తర్వాత పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ ఒకేసారి పెట్టుకుందాం అన్నాడు. అది సంగతి, యంగ్ జనరేషన్.
ఓహో, ఇతనేనా విఘ్నేష్?
సడన్గా అయిపోయిందేంటి? ఏమైందబ్బా?
Hello sir, fan belt slip అయి ఉంటుంది చూడండి.
Thanks. అవును, మీరెలా చెప్పారు?
ఇది మా కారే సార్.
మీరు వాసు?
రావు గారు పెద్ద అబ్బాయిని. ఎస్.
మీ గురించి మా చెల్లి తెగ చెప్పింది. బ్యాడ్గా కాదు, మంచిగానే చెప్పింది.
ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు?
అమ్మాయిని చుట్టానికి.
అమ్మాయినా? ఇటేపు కాలేజీలో ఏం లేవే.
భలేవరే, పెళ్లి చూపులకి వెళ్తున్నానండి.
పెళ్లి చూపులా?
అదేంటండి అలా అడుగుతున్నారు?
ఆస్ట్రేలియాలో పుట్టి పెరిగారు కదా, అక్కడ ఒక మంచి అమ్మాయిని చూసి లవ్ మ్యారేజ్ చేసుకోకుండా.
అఫ్ కోర్స్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడలాగా పేషెన్స్, I mean ఓర్పున్న అమ్మాయి దొరకడం కష్టం కదా.
అంటే మీకు కాబోయే భార్య మీరు ఏం చెప్పినా ఎదురు చెప్పకుండా ఉండాలి.
నో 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 నో, నా ఉద్దేశం అది కాదు. మా ఇద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని తెగే వరకు లాక్కుండా ఉండాలి. అంటే ఓపిక ఉండాలి,
అంటే మా రాధికలాగా ఉండాలి. అది కూడా అంతేనండి, ఏం చెప్పినా ఎదురు మాట్లాడదు. మీరు చూస్తారు కదా. నెక్స్ట్,
బాగా చదువుకుని ఉండాలి.
రాధికి 2 సార్లు గోల్డ్ మెడల్ వచ్చింది తెలుసా? ఇంకా
ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఎలా చెప్పాలో తెలియట్లేదు.
ఇందులో తెలియపోవటమే ఉందండి. సింపుల్ గా మా చెల్లెలు లాంటి అమ్మాయి కావాలని చెప్పండి.
మీ చెల్లెళ్ళు అంటే అమ్మాయి కాదు, మీ చెల్లెలే అంటే ఏమైనా ప్రాబ్లమా? ఏ, మీ చెల్లెలకి నేను సరిపోనా?
Thanks Vignesh. నా చెల్లెలకి మీలాంటి హస్బెండ్ రావాలని చాలాసార్లు కోరుకున్నాను. నా చెల్లెలంటే నాకు ప్రాణం, కానీ ఒక అన్నగా ఇంతకు మించి ఎలా మాట్లాడాలో తెలియలేదు. మీరింత ఈజీగా ఒప్పుకుంటారని thank you.
No no no, Radhika లాంటి అమ్మాయిని చేసుకోవడానికి పెట్టి పుట్టాలి. బట్ ఈ ప్రపోజల్కి తను ఒప్పుకుంటుందా?
కొంచెం కష్టమే, కానీ అది నాకు వదిలేయండి, నేను చెప్తాను కాదందు. కానీ మా డాడీతో మాత్రం మీరే చెప్పాలి.
అది నాకు వదిలేయండి.
ఈ రోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు. It's the most happiest day in my life. నేను ఈ ప్రపంచంలో ఎవరికైనా రుణపడి ఉన్నానంటే అది మీకే Vignesh. Thank you, thank you.
నేను అడిగితే కత్తితో పొడుచుకోవడానికి కూడా రెడీ అయిపోయేలా ఉన్నారు.
మీ దగ్గర కత్తుందా?
కత్తా? It's okay Vasu. నీ పెళ్ళెప్పుడు?
ముందు నా చెల్లెలు పెళ్ళి అవనీయండి సార్.
అంటే మీరు మంచి అన్నయ్య, నేను చెడ్డన్నయ్యనా?
అదేంటండి
మరి మా దివ్య పెళ్ళి అవ్వకుండా నేను చేసేసుకుంటున్నాను కదా.
దివ్యకేంటండి, బంగారు లాంటి మొగుడు వస్తాడు.
వచ్చాడు, మా దివ్య ఒప్పుకోవట్లేదు. అవును వాసు, మనోహర్ అని మంచి కుర్రాడు, కలకత్తాలో ఉంటున్నాడు. దివ్య అతని ఫోటో చూసింది. చూశాక ఓకే అని కూడా చెప్పింది. నిన్నొచ్చి అడిగితే ఇప్పుడు చేసుకోనంటోంది. నో అని చెప్పడం చాలా ఈజీ, కానీ అంత మంచి సంబంధం దొరకాలంటే మాత్రం చాలా కష్టం. ఎందుకంటే మనోహర్ గురించి నాకు బాగా తెలుసు. చదువులోనూ అందంలోనూ ఆస్తిలో గానీ అంతస్తులో కానీ అతనికి ఎవరూ సాటిరారు. నిజంగా అటువంటి మనిషి దొరకాలంటే పెట్టి పుట్టాలి. నేను మా నాన్నగారు ఎంతో చెప్పి చూసాం, అయినా తను ఒప్పుకోవటం లేదు. అసలు ఇదంతా నేను నీకెందుకు చెప్తున్నానంటే, నీ చెల్లెలికి నేను తగినవాడిని నువ్వెలా అనుకుంటున్నావో నా చెల్లెలికి అతనే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఒక అన్నగా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. దివ్యని గనక నువ్వు ఈ పెళ్లి ఒప్పిస్తే నేనే నీకు రుణపడి ఉంటాను. ప్లీజ్ వాసు. వాసు.
దివ్యని పెళ్లి కొప్పించే బాధ్యత నాది, మీరు వెళ్ళండి.
Thank you.